చంద్రకళ వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో పవర్ కట్ అయిపోవటంతో ఇదేంటి ఇప్పుడు ఈ టైంలో పవర్ కట్ అయ్యింది, అయినా బావ చీకటి గదిలో ఇబ్బంది పడుతున్నాడో ఏంటో ఒక్కసారి వెళ్ళి వద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ క్యాండిల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ కూడా చంద్రకళ స్టోర్ రూమ్లో ఉక్కబోతతో ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో ఒక్కసారి వెళ్ళి వద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ఒక విసరణ కర్రని తీసుకొని చంద్రకళ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈ చంద్రకళ దగ్గరికి వెళ్తే అత్తయ్య చూస్తుందో ఏంటో, పర్వాలేదులే అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్రకళ దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో తను డోర్ తీసేసరికి చంద్రకళ క్యాండిల్ పట్టుకొని అలా ముందుకు ఉండటం చూసి అమ్మో దెయ్యం అని చెప్పేసి అయితే అనుకుంటూ తను వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం బావా నేను బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళ వాయిస్ లాగా ఉందే అని చెప్పేసి అయితే అంటూ తన మొహాన్ని అయితే తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను బావా చంద్రకళని, నేనేమి దెయ్యాన్ని కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే రెండింటికి పెద్ద తేడా ఏమీ లేదులే, నువ్వు కూడా దగ్గర దగ్గర అలాగనే ఉంటావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏమన్నావు బావా అని చెప్పేసి అయితే అంటూ తన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే విరాట్ ఏంటి అక్కడ గోల అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అత్తయ్య వస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారుగా వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో తను పడిపోబోతూ ఉండగా చంద్రకళ అయితే తనను పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ కూడా విరాట్ని పట్టుకుంటూ విరాట్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళలో కళ్ళు పెట్టుకుంటూ ఉంటారు.